ఆ రోడ్డు సరిగ్గా ఉంటే ప్రయాణ సమయం కేవలం ఐదు నుంచి పది నిమిషాలే. కానీ ప్రస్తుతం ఆ రోడ్డు దాటి వెళ్లాలంటే కనీసం నలభై నిమిషాలు పడుతుంది. అది కూడా అతి కష్టంగా వెళ్లాల్సి వస్తుంది. ఇక ఆ రోడ్డుపై గర్భిణీలు, ముసలివాళ్ళు ప్రయాణించాలంటే వణికిపోతున్నారు. దీనికి తోడు సమయానికి రైలు కూడా వచ్చిందంటే ఇక అంతే సంగతులు. బ్రిడ్జ్ పనులు ఏళ్లైనా పూర్తి కాకపోవడంతో జహీరాబాద్ వాసులు పడుతున్న బాధలు అన్నీ ఇన్నీ కావు.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్డు జహీరాబాద్ శివార్లోనిది. ఈ రోడ్డుపై నుండే అంతరాష్ట్ర రాకపోకలు సాగుతుంటాయి. అలాంటి రోడ్డు చూడండి ఎలా ఉందో. ఈ రోడ్డుపై వెళ్లే వాహనాలు సర్కస్ ఫీట్లు చేయాలి. గుంతలమయమైన ఈ రోడ్డు గుండా వెళ్లాలంటే వాహనదారులు జడుసుకుంటున్నారు. కానీ గత్యంతరం లేక ఈ మార్గం గుండానే వెళ్తున్నారు. తిట్టుకుంటూ, కోపం వెళ్ళగక్కుకుంటూ, పడుతూ లేస్తూ ప్రయాణిస్తున్నారు. ఐదేళ్ల క్రితం ప్రారంభమైన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఇంకా అందుబాటులోకి రాకపోవడంతో స్థానికులతో పాటు ఇతర రాష్ట్రాల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు.
ఈ రోడ్డు వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. పోయేటప్పుడు వచ్చేటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి ఇక్కడ గేట్ పడ్డది అనుకో, half an hour traffic jam. ఇక్కడ నుంచే ప్రతి ఒక్క అంబులెన్స్ వెళ్తాయి, అంబులెన్స్ వెళ్తాయి. ప్రాబ్లం అవుతున్నది, చాలా టూ మచ్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఇది కంప్లీట్ అయింది అనుకో, పైనకి వెళ్తాయి కాబట్టి గేట్ బంద్ అవుతాయి కాబట్టి మనం తొందరగా వెళ్ళొచ్చు. చాలా రోడ్ అయితే చాలా టూ టూ మచ్ వేస్ట్ ఉంది. వర్షం పడితే మాత్రం మొత్తం ఇక ప్రాబ్లమే ఉంది.
జహీరాబాద్ పట్టణంలోని రైల్వే గేటు వద్ద తొంభై కోట్ల రూపాయలతో రెండు వరుసలతో చేపట్టిన వంతెన నిర్మాణ పనులకు రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ముప్పైన ఎంపీ బీబీ పాటిల్, అప్పటి ఎమ్మెల్సీ మహ్మద్ ఫరీదుద్దీన్తో కలిసి శంకుస్థాపన చేశారు. వికారాబాద్ పర్లి వైద్యనాథ్ రైలు మార్గం జహీరాబాద్ పట్టణం మీదుగా వెళ్తుంది. సికింద్రాబాద్, నాందేడ్, పూర్ణ, షిరిడి, బెంగళూరు, తిరుపతి, కాకినాడ రైళ్ల రాకపోకలతో ఈ లైన్ నిత్యం రద్దీగా ఉంటుంది. వచ్చిపోయే రైళ్లతో ప్రతిసారి గేటు పడుతుంది. దీంతో వాహనదారులకు చుక్కలు కనబడుతున్నాయి. జహీరాబాద్ ప్రధాన రహదారిపై ఉన్న ఈ రైల్వే గేట్ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతూ నిర్మిస్తున్న ఓవర్ బ్రిడ్జ్ పనులు చివరి దశకు చేరుకున్నా ముగింపు మాత్రం కావడం లేదు. పనుల్లో తీవ్ర జాప్యం వల్ల ప్రయాణికులు నానా అవస్థలు పడుతున్నారు. పనులు ప్రారంభించి ఐదేళ్లవుతున్నా కాంట్రాక్టర్లు సకాలంలో పనులు పూర్తి చేయలేకపోవడంతో ఇబ్బందులు తప్పడం లేదు.
గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జ్ స్టార్ట్ అయింది, ఇంతవరకు కంప్లీట్ అవ్వలేదు. చాలామంది పబ్లిక్ ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడండి, ఆ గుంతలు చూడండి. అక్కడ మళ్ళా ఇక్కడ ట్రైన్ వచ్చింది అనుకోండి, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఇబ్బంది పడతారు. ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళే వరకు పబ్లిక్ జామ్ అవుతుంది. అసలు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ పల్లెటూళ్ళు అందరూ ఇక్కడ నుంచి వెహికల్ వెళ్ళాలి మనకు. ఇక్కడ వెహికల్ ఇక్కడ నుంచి కూడా బస్ స్టాండ్ ఉంటుంది మనకు. ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళే వరకు దగ్గర దగ్గర ఒక అక్కడ బ్రిడ్జ్ ఉంటుంది మనకి, ఇంకోటి తాండూరు బ్రిడ్జ్, అక్కడ వరకు రీచ్ అవుతుంది పబ్లిక్. చాలా ఇబ్బంది పడతారు ప్రజలైతే. అది మళ్ళీ సొల్యూషన్ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థమవుతలేదు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది మాకైతే.
मैं जहराबाद से बोल रहा हूँ। मैं यहाँ से यहाँ पे मेरा चालीस पैंतालीस साल से इधर रहता हूँ मैं, लेकिन ये रोड और ब्रिज पाँच सात साल से बन रहा नहीं। इतने गड़े हैं, हम एम एल ए साहब को भी बोल रहे हैं, लेकिन నేను ఎమ్మెల్యే సార్కి కూడా చెప్తే వీళ్ళు రోడ్డు సరిగా చేయకొచ్చినారు. ఆరు సంవత్సరాల నుంచి ఇది బ్రిడ్జ్ కడుతున్నారు సార్. ఎట్లా నడవాలి మనుషులు, ఎట్లా పోవాలి? అంబులెన్స్ పోతాయి, మనుషులు పోతాయి, అందరు పోతాయి. గేట్ జామ్ అయితే ఒక్కొక్క గంట జామ్ అవుతున్నాయి. ఇది ఎవరు, ఇది ఎవరికి చెప్పాలి, ఎవరు చేస్తున్నారు? ఎమ్మెల్యేకి చెప్తే కూడా ఆయనే చేయరు, ఎవరు చేస్తారు?
సుమారు కిలోమీటర్ పొడవున నిర్మిస్తున్న ఈ వంతెన అసంపూర్తిగా ఉండిపోవడం వల్ల ఈ మార్గంలో రాకపోకలు సాగించే వారంతా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వాహనాలు గుంతల్లో పడి దెబ్బతింటున్నాయని వాహనదారులు వాపోతున్నారు. ముఖ్యంగా జహీరాబాద్ నుంచి కర్ణాటక, మహారాష్ట్రలకు వెళ్లే బస్సులు ఇలానే వెళ్లాలి. ఈ రోడ్డుపైకి ఊగుతూ ఊగుతూ ఊయలను తలపిస్తున్నాయి. ఇక నిత్యం జనాలను తీసుకెళ్లే ఆటోల పరిస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. గత ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోవడం వల్లే కాంట్రాక్టర్ పనులు మధ్యలో వదిలేశారన్న ఆరోపణలున్నాయి. ఈ రోడ్డుపై పలుమార్లు ప్రమాదాలు జరిగినట్టు ఆటో వారు చెబుతున్నారు.
మొత్తం ఖరాబ్ ఉన్నది. ఇంత ఆరు ఆరేళ్ళు అయింది, ఇంతకు ఇంతవరకు లేదు రోడ్డు. చేస్తారా చెయ్యరా, ఎవరిది ప్రాబ్లమో మాకైతే తెలియదు. మేము ఏమన్నా చేయడానికా మాతోటి ఏం కాదు. తప్పదారి ఇబ్బంది అవుతుంది సార్. పేషెంట్ ఒకసారి అయితే నా ఆటోలోనే డెలివరీ అయింది. ఈయనే నమ్ముతారో నమ్మరో కానీ ఆటోలోనే డెలివరీ అయింది. అందుకే చెప్తున్నాం, చేస్తే చేయమని, లేకుంటే లేదని. లేకుంటే అడ్డం తోవేస్తే అయిపోతుంది కదా సార్. ఎవరెవరు.
ఈ రూట్లో న్యాల్కల్, మళ్ళా నారాయణఖేడ్, బొంగూర్, బీదర్ అన్ని రోడ్లు వెళ్తాయి. కానీ ఎవ్వరు అంతా మీరు చూడండి, ఒక అక్కడ బి దింపండి సార్ ఒకసారి. అంతా బాధ ఉంది ఈ రోడ్కి. ఈ రోడ్కి అడిగేటోళ్ళు ఎవ్వరు లేరు. ఆటోలో ఏమో పరేషాన్ ఉన్నారు, బైక్ వాళ్ళు పరేషాన్ ఉన్న బైక్ అయినా పడితే బి ఆటోలో తీసుకుపోయినాము, నెత్తి మొత్తం పలికింది ఆ గుంతలు వేస్తే. ఇప్పుడు దానికి ఎవరు బా ఏ గవర్నమెంట్ బాధ్యత, క్యా టీఆర్ఎస్ బాధ్యత, నా గవర్నమెంట్ బాధ్యత, ఏ బాధ్యత ఉన్నది చెప్పండి సార్.
ఓవైపు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నా అటు అధికారుల్లో కానీ ఇటు ప్రజాప్రతినిధుల్లో కానీ కదలికెందుకు రావడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. రోడ్డు పరమ అధ్వానంగా తయారైంది. వర్షాకాలంలో అయితే ఈ రోడ్డు గుండా వెళ్లాలంటేనే జనం జంకుతారు. ఇక రైల్వే గేట్ పడిందంటే నరకమే. రైల్వే గేట్ దగ్గర పరిస్థితిని మా ప్రతినిధి వివరిస్తారు.
జహీరాబాద్ టౌన్ నుండి బీదర్, మహారాష్ట్ర, కర్ణాటక వెళ్ళాలి వెళ్ళేటటువంటి రహదారి పూర్తిగా ఛిద్రమైందని చెప్పాలి. ఒకసారి మనం విజువల్స్లో చూస్తున్నాం. జహీరాబాద్ శివారులో ఉన్నటువంటి రోడ్డు పైన మనం చూస్తున్నాం. ఒకసారి విజువల్స్లో చూడొచ్చు, పూర్తిగా దాదాపు రెండు కిలోమీటర్ల మేర ఈ అంతర్గత రోడ్డు ఉంటుంది. ఒక్కసారి విజువల్స్లో చూస్తున్నాం, ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మొన్నటి వరకు కురిసిన వర్షాలకు కూడా ఇంకా ఇబ్బందికరంగా మారింది. ఇక వర్షాకాలం మాత్రం ఈ రోడ్డు పైన రావాలంటే జనాలంతా కూడా వణికే పరిస్థితి అయితే కనిపిస్తుంది అంటూ కూడా తెలుస్తుంది. మరోవైపు ఒక్కసారి ఇక్కడ రైల్వే గేట్ కూడా ఇక్కడే ఉంది. రైల్వే గేట్ ఉన్న క్రమంలో ఎప్పుడైతే రైల్వే గేట్ పడుతుందో ఆ రైల్వే గేట్ పడ్డప్పుడు మాత్రం ఇంకా సమస్య ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. ఎందుకంటే ఆ రైల్వే గేట్ పడ్డప్పుడు దాదాపు పదిహేను నిమిషాల పాటు ఈ రోడ్డు అంతా కూడా బ్లాక్ అవుతుంది. అటువైపు ఇటువైపు రెండు చోట్ల కూడా ఈ రోడ్డు బ్లాక్ అయిన నేపథ్యంలో ఒకేసారి గేటు వదిలిన వదిలిన క్రమంలో జనాలంతా కూడా ఒకేసారి వెళ్ళే ప్రయత్నం చేసినప్పుడు ఇంకా కూడా ఇబ్బందులు అవుతుంది. ఒకసారి విజువల్స్లో చూస్తున్నాం, కారు వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎంతెంత పెద్ద గుంతలు ఉన్నాయో కూడా మనకు అర్థమవుతుంది. నిత్యం జహీరాబాద్ నుంచి బయటికి వెళ్ళాలంటే ఇదే పరిస్థితి. అటు బైపాస్ రోడ్డుకి వెళ్ళాలన్నా ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు, జహీరాబాద్కు వచ్చినటువంటి ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉంటాయో ప్రభుత్వ బస్సులు అన్నీ కూడా ఇదే రూటు గుండా అటు కర్ణాటక, మహారాష్ట్ర, బీదర్, గుల్బర్గా ఇట్లాంటి ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. పూర్తిగా రద్దీగా ఉండేటటువంటి ప్రాంతము. ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేశారు. ఆ బ్రిడ్జి పనులు మాత్రం దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాలు అయినా కూడా పూర్తి కాకపోవడంతో ఈ సమస్య ఎక్కువవుతుందంటూ కూడా ప్రయాణికులు చెప్తున్నారు. ఏ ఒక్క ప్రయాణికుని మాట్లాడించినా కూడా తీవ్ర ఆగ్రహంతో మాట్లాడుతున్నారు. సో చూడొచ్చు, పూర్తిగా వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. గేట్ పడింది, మరికొద్ది సేపట్లోనే ట్రైన్ వస్తుంది. ట్రైన్ వస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ వైపు ఆ రోడ్డు, ఆ రైల్వే గేట్కు అవతలి సైడు ట్రాఫిక్ జామ్ అవుతుంది. అలాగే ఇటు సైడ్ కూడా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పూర్తిగా విజువల్స్లో చూస్తున్నాం. ఒక్కసారి వెహికల్స్ అన్నీ కూడా ఆగుతున్న పరిస్థితి అయితే మనం కనిపిస్తున్నాం. రైల్వే గేట్ పడ్డప్పుడు మాత్రం సమస్య ఇంకా తీవ్రతరం అవుతుందంటూ కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా నాలుగు సంవత్సరాలు అవుతుంది ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి, కానీ దాన్ని పూర్తి చేయకపోవడంతో ప్రయాణికులంతా కూడా ఇబ్బందులు పడుతున్నారంటూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ రోడ్డును మరమ్మతు చేయాలి, లేదంటే ఆ బ్రిడ్జిను ఓపెన్ చేయాలంటూ కూడా స్థానికులంతా కూడా కోరుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురారితో శివతేజ, టీవీ నైన్, జహీరాబాద్ నుండి.
తొంభై శాతానికి పైగా బ్రిడ్జి పనులు పూర్తయ్యాయి. కేవలం పది శాతం పనులే మిగిలున్నాయి. గత ప్రభుత్వ హయాంలోనే పూర్తి కావాల్సిన బ్రిడ్జి నిర్మాణం బిల్లులు చెల్లించకపోవడంతో పూర్తి కాలేదు అన్న వాదనలున్నాయి. కొత్త ప్రభుత్వమైన స్థానికులతో పాటు ఇతర ప్రయాణికుల అవస్థలను దృష్టిలో ఉంచుకొని ఆ కాస్త పనులు పూర్తి చేయిస్తే బ్రిడ్జి అందుబాటులోకి వస్తుందని పలువురు కోరుతున్నారు.